ఈ గేదె కూడా చూసుకోవచ్చండి. దీని దగ్గర కూడా ఇరవై ఒక్క లీటర్లు రెడీగా ఉన్నాయి. మీకు అడ్డర్ క్వాలిటీ చూపెడతాను, చూసుకోవచ్చండి. మనకి ఇది ఎండాకాలం అండి, అయినా సరే సెలక్షన్ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు పది లీటర్లు రెడీగా ఉన్నాయి. మనకి ఇంకో టెన్ డేస్లో కూడా డెలివరీ అయిద్దండి. చాలా అంటే చాలా మంచి గేదె. మనకి udder quality. By bye ఇసుకో కోల్నా. Well welcome to our channel అండి. మనకి చూసుకోవచ్చు ఈ గేదెలు అయితే మనం తీసుకోవడం జరిగింది. మనకి ఒకసారి చూసుకోవచ్చు అండి క్వాలిటీ గేదెలు. మనకి అన్న వాళ్ళు అయితే ఏలూరు నుండి వచ్చారు. ఒకసారి చూపెడతా గేదెలని, ఒకసారి చూసుకోవచ్చండి. మొత్తం దీని దగ్గర అయితే ఇరవై లీటర్లు రెడీగా ఉన్నాయి. మనకి అడ్డర్ క్వాలిటీ కానీ చాలా మంచి గేదెలు అండి. మనకి సైజులు కానీ చూసుకోవచ్చు, క్వాలిటీ ఎలా ఉందో. మనకి ఇదైతే జున్ను బాల్ నుండి ఖాళీ అయింది. ఒకసారి చూపెడతాను. తిరుగు. ఈ గేదె కూడా చూసుకోవచ్చండి. దీని దగ్గర కూడా ఇరవై ఒక్క లీటర్లు రెడీగా ఉన్నాయి. మీకు అడ్డర్ క్వాలిటీ చూపెడతాను, చూసుకోవచ్చండి. మనకి ఇది ఎండాకాలం అండి, అయినా సరే సెలక్షన్ అయితే చూసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి గేదెలు అండి. సైజులు కూడా చూసుకోవచ్చు. మీకు ఇంకోటి చూపెడతాను. మనకి ఇప్పుడు పది లీటర్లు రెడీగా ఉన్నాయి. మనకి ఇంకో టెన్ డేస్లో కూడా డెలివరీ అయిద్దండి. చాలా అంటే చాలా మంచి గేదె. మనకి అడ్డర్ క్వాలిటీ. బై బార్ ఇసుకో కోల్నా. మీకు రొమ్ము కట్టు కానీ ఒకసారి మీకు చూపెడతానండి. ఒకసారి కొంచెం వీడియోని అయితే చివరి వరకు చూడండి. అసలు గేదె మీకు ఇసుకో ఇసుకో కోలి ఇసుకో కోలి కోలి ఏక్ మినిట్. చాలా అంటే చాలా మంచి గేదె అండి. ఇటువంటి గేదెలు మనకి ఎక్కువ కాలం పాలేస్తే ఇప్పుడు పది లీటర్లు రెడీగా ఉంది. ఇంకో పది రోజుల్లో కూడా డెలివరీ అయిద్దండి. చూసుకోవచ్చు. క్వాలిటీ చూడండి, సెలక్షన్ చూడండి అండి ఏ విధంగా ఉందో. మనకి ఇటువంటి క్వాలిటీ కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంది. చూసుకోవచ్చు అండి క్వాలిటీ ఎలా ఉంది. మనకి అన్న వాళ్ళని కూడా చూసుకోవచ్చు. బాధలే చూసుకోవచ్చు. దాని రొమ్ము కట్టు కానీ అసలు గేదె అయితే చాలా బాగుంది. ఇటువంటి క్వాలిటీ కావాలంటే అది కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుందండి. జై హింద్.